నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
Rangareddy జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం కడ్తాల్ మండలం మక్త మాదార గ్రామంలో గ్రామ సర్పంచ్ సులోచన సాయిలు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ సులోచన సాయిలు మీడియాతో మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో గడిచిన 5 సంవత్సరాలు అభివృద్ధి గురించి వివరించారు. అదేవిధంగా గ్రామ పంచాయతీ మన గ్రామాన్ని అనేక రంగంలో అభివృద్ధి చేశామని, గ్రామ పంచాయతీ పరిధిలోని మన గ్రామానికి ఆర్సీ శ్రీ వేణుగోపాల స్వామి ముఖదారం నిర్మాణానికి కృషి చేశాను. అదేవిధంగా వైకుంఠధామం, రైతు వేదిక, పల్లె ప్రకృతి వనం, డంపింగ్ యార్డ్, వైకుంఠధామాలు, క్రీడా మైదానాల కోసం సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీలు, గ్రామంలో క్రీడా రంగానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారని అన్నారు.
ఓకే ఓకే, ఆ డోర్ క్లోజ్ చేసేసాయి.